హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు ముడి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. 2 types of end knots అయితే నేను ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చాలా సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అలాగే బేసిక్గా మగ్గం వర్క్ నేర్చుకోవడానికి 14 నెంబర్ నీడిల్ అయితే సరిపోతుంది. దీనికి థ్రెడ్ ఎలా చుట్టాలనేది నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను, ఆ వీడియో అయితే ఒకసారి చూసేయండి. అలాగే బేసిక్ చైన్ స్టిచ్ ఎలా వేసుకోవాలో కూడా చూపిస్తాను. అలాగే ఫ్రేమ్ క్రింద నుండి దారం పైకి ఎలా తీసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా. వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అలాగే సింగిల్ థ్రెడ్ అయితే సరిపోతుంది. లాస్ట్లో మూడు అయితే ఇలా వేసేసుకోండి. ఫింగర్స్ మీద దారం అయితే ఇలా పట్టుకోవాలి. మనం క్రింద ఫ్రేమ్ క్రింద నుండి దారం పైకి తీసుకోవాలి కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో థ్రెడ్ని అయితే ఇలా పట్టుకోవాలి. మీకు ఎలా వీలుగా ఉండే అలా పట్టుకోండి. చూడండి, ఇలా 2 ఫింగర్స్ ఇలా పట్టుకొని ఒక ఫింగర్ మీద ఇలా దారం అనేది ఇలా వేసుకోవాలి. ఇదొకటి. ఇంకొకటి వచ్చి మీరు పూలు మాల కడతారు కదా, అలాగైనా పట్టుకోవచ్చు. ఓకే, మీకు ఎలా ఈజీగా ఉంటే అలా పట్టుకోండి. అలాగే నీడిల్ వచ్చి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇలా నీడిల్ వచ్చి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి, ఇలా పక్కకు పట్టుకోకూడదు. ఇలా స్ట్రైట్గా పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. చైన్ స్టిచ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఓకేనా? ఇలా తిప్పడం కూడా రావాలి. నీడిల్ అనేది ఇలా తిప్పడం రావాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇలా నీడిల్ వచ్చి ఇలా గ్రిప్ వచ్చేటట్టు ఇలా పట్టుకోవాలి. ఓకేనా? ఇలా పట్టుకోవాలి. ఓకే, స్ట్రైట్గా ఉండాలి. నీడిల్ వచ్చి ఇలా స్ట్రైట్గా ఉండాలి. నీడిల్ వచ్చి ఇలా స్ట్రైట్గా ఉండటం వల్ల ఏమవుతుంది, ఫాస్ట్ గొలుసు కుట్టు అనేది చాలా ఫాస్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా ఉండటం వల్ల. పక్కకు పట్టుకోవడం వల్ల ఏమవుతుంది, కొంచెం స్లో అవుతుంది వర్క్. స్టార్టింగ్లో ఏమవుతుంది, మీరు నేర్చుకునేటప్పుడు ఇలా పక్కకు పెట్టి కుడతారు, అదే అలవాటు అయిపోతుంది. అందుకే నేను ముందుగానే చెప్తున్నాను, నేర్చుకునేటప్పుడే మీరు నీడిల్ అనేది స్ట్రైట్గా పట్టుకొని కుట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు చాలా ఫాస్ట్గా వస్తుంది వర్క్ అనేది. ఓకేనా? అలాగే దారం అందించిన తర్వాత కింద ఫ్రేమ్ క్రింద దారము పట్టుకుంటారు కదా, 2 ఫింగర్స్తో పట్టుకుంటే సరిపోతుంది. ఓకే, నీడిల్ వచ్చి స్లోగా ఇలా తిప్పాలి. కింద నుంచి ఫ్రేమ్ క్రింద నుంచి దారం పైకి తీసుకున్నప్పుడు నీడిల్ని ఇలా రౌండ్గా తిప్పుతూ మనం దారం అనేది పైకి తీసుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ చేయాలి. ఒక 4 days 3 days అలా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా సింపుల్గా చైన్ స్టిచ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇలా నీడిల్ని తిప్పుతూ చైను ఇలా తీసుకోవాలి, గొలుసు కుట్టు అనమాట. ఇలా కింద నుంచి ఫ్రేమ్ క్రింద నుంచి దారం ఇలా తీసుకొని క్లాత్ పైనుంచి తీసినప్పుడు నీడిల్ని వచ్చి ఇలా తిప్పుతూ మనం థ్రెడ్ని పైకి తీసుకోవాలి. కొంచెం ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వస్తుంది. ఫ్రేమ్ క్రింద ఎలా చూపిస్తున్నాను చూడండి. ఇలా 2 ఫింగర్స్తో పట్టుకుంటే సరిపోతుంది. ఇలా 2 ఫింగర్స్తో మనం దారం అనేది ఇలా పట్టుకోవాలి. ఓకే, చూడండి, నీడిల్కి మనం ఈ దారాన్ని ఇలా అందించాలి. ఓకే, పైకి లాగాలి దారం. మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఇలా 2 ఫింగర్స్తో దారం ఇలా పట్టుకొని ఆ నీడిల్కి ఇలా దారాన్ని ఇలా అందించాలి. ఓకే, మీకు ఫస్ట్ ఏమవుతుందంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది దారం అనేది అందించడం కుదరదు. ఎందుకంటే ఫ్రేమ్ క్రింద మన హ్యాండ్ నీడిల్ ఎక్కడుందో మనకి తెలీదు. అప్పుడు ఏమవుతుంది, దారం తిప్పుతూ ఉంటారు కానీ నీడిల్కి ఏమవుతుంది, అందదు. ఓకేనా, అందట్లేదు కదా మీకు. ఏమవుతుంది, ఫస్ట్ కొత్త కాబట్టి ఏమవుతుంది, నేర్చుకుంటున్నారు కాబట్టి దారం తిప్పుతూ ఉంటారు, నీడిల్కి ఏమో అందదు. మీకేమవుతుంది, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ పోతుంది. ఏం చేయాలంటే స్లోగా వస్తుంది. కొంచెం స్లోగా 3-4 డేస్ మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దారం కొంచెం ఆ నీడిల్ ఎక్కడుందో కొంచెం అలా తిప్పండి, తిప్పితే దారం అనేది అందుతుంది. అందిన పైకి రాదు. ఒకవేళ మీరు దారం అనేది అందించినా అది పైకి రాదు, ఊడిపోతూ ఉంటుంది కదా. ప్రాక్టీస్ చేయండి, కొంచెం స్లోగా వస్తుంది. ఫస్ట్ ఒక 3 డేసే మీకు ఇలా దారం తిప్పడం రాదనమాట. మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మీరు మొత్తం బేసిక్గా మనకి మగ్గం వర్క్లో నేర్చుకునేది గొలుసు కుట్టు ఒక్కటి బాగా వస్తే మొత్తం వర్క్స్ అన్నీ నేర్చేసుకోవచ్చు. అన్నీ చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ నేర్చుకున్నప్పుడు గొలుసు కుట్టు ఒక్కటే ఒక 3-4 డేస్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, రాదు. ఒక 2 డేస్ రాకపోతే థర్డ్ డే ఏమవుతుంది, మీరు రావట్లేదు కదా అనుకుంటా. అలాగేం కాదు, వస్తుంది. దారం అనేది ఇలా తిప్పడం రావాలన్నమాట. కొంచెం ఎక్కువ టైం ప్రాక్టీస్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా, ఇలా దారం అయితే ఇలా అందించాలి. ఒకవేళ మీరు నీడిల్ తిప్పడం, దారం తిప్పడం కుదరకపోతే నీడిల్ తిప్పుకోండి. ఓకే, ఈజీగా ఉంది కదా. ఇలా నాట్ ఎలా వేయాలో చూపిస్తాను ఇప్పుడు. దారం ఇలా పైకి తీసుకొని ఒకసారి ఇలా రౌండ్ తిప్పండి. ఇలా నీడిల్తో పాటు ఇలా దారం తిప్పి ముందు చైన్ ఉంది కదా, ఆ చైన్ మధ్యలో ఇలా నీడిల్తో ఇలా పట్టుకోండి. ఒక పక్కన ముందు వేసుకున్న చైన్ అనమాట. కింద నుంచి దారం లాగాలి. కింద హ్యాండ్తో దారం పట్టుకుంటాం కదా, రింగ్లా ఉంది కదా, ఆ రింగ్ మధ్యలో నుంచి ఈ నీడిల్ని పైకి తీసుకోవాలి. దారం ఆల్రెడీ ముందు వేసుకున్న చైన్ ఉంది కదా, ఆ చైన్ని ఇలా తీసుకుంటే కింద నుంచి దారం లాగితే ముడి పడిపోతుంది. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒకసారి ఇలా రౌండ్ తిప్పుతూ ముందు వేసుకున్న చైన్ ఉంది కదా, ఆ చైన్ని ఇలా నీడిల్తో పట్టుకొని, కింద నుంచి దారం లాగితే రింగ్ ఉంటుంది కదా, పైన రింగ్లా ఉంది దారం, ఆ రింగ్ మధ్యలో నుంచి మన నీడిల్ తీస్తే మనకి నాట్ అనేది పడుతుంది. 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా, నేను ఈ వీడియోలో మీకు 2 టైప్స్ ఆఫ్ నాట్స్ చూపిస్తాను. ఇది ఫస్ట్ది అనమాట. ఇప్పుడు దాకా నేను ఇది అయితే చూపించాను, ఈ ముడి ఎలా వేసుకోవాలో చూపించాను. ఇప్పుడు సెకండ్ చూపిస్తున్నాను. మీకు ఏది సింపుల్గా ఈజీగా ఉంటే ఆ నాట్ అయితే వేసుకోండి. ఓకేనా, ఫస్ట్ కొంచెం సింపుల్గా ఉంటుంది. సెకండ్ చూడండి ఒకసారి, ఇలా థ్రెడ్ని ఇలా పైకి తీసుకుంటారు కదా, ఆ రింగ్ లోపలే మనం రింగ్ వేసుకోవాలి. మనం ముందు వేసుకున్న చైన్ అయితే తీసుకుంటలేదు. ఆ రింగ్ లోపల నుంచి మనం రింగ్ తీసుకొని ఆ చైన్లో నుంచి ఈ చైన్ లాగాలి. ఓకే, ఆ చైన్ లోపల నుంచి ఈ చైన్ లాగాలి, మనకి ముడి పడిపోతుంది. మళ్ళీ చూపిస్తా చూడండి ఒకసారి. ఒక 4-5 చైన్స్ వేసుకొని అప్పుడు నాట్ వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుందన్నమాట. క్లాత్ వచ్చి అడుగుతున్నారు, పాప్లన్ క్లాత్ తీసుకోండి. పాప్లన్ క్లాత్, వైట్ క్లాత్ అయితే మీకు వర్క్స్ నేర్చుకోవడానికి బాగుంటుంది. పాప్లన్ క్లాత్ మ్యాచింగ్ సెంటర్లో ఎక్కడైనా దొరుకుతుంది, బట్టల షాపుల్లో వాటిలో మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతుంది. పాప్లన్ క్లాత్ అంటే ఇస్తారు. చూడండి, ఒక లాంగ్ చైన్ తీసుకొని ఆ చైన్ లోపల నుంచి చైన్ తీసుకోవాలి. చూడండి, ఆ చైన్ లోపల నుంచి చైన్ తీసి ఆ రింగ్లో నుంచి ఈ రింగ్ లాగాలి. ఆ రింగ్ లోపల నుంచి ఈ రింగ్ లాగితే, మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఆ రింగ్ లోపల నుంచి ఈ రింగ్ లాగాలి. ఇలా ఇలా నాట్ పడిపోతుంది. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇలా చైన్స్ వేసుకుంటూ నాట్ వేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట. కాకపోతే ఏంటంటే మీకు 1కి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మీకు ఫస్ట్ వేసిన నాట్ ఈజీగా ఉంటే అది వేసుకోండి. ఫస్ట్ వేసుకున్న చైన్ తీసుకుంటాము, ఈ రింగులో నుంచి ఆ చైన్ లాగితే మనకి నాట్ పడిపోతుంది. ఇది కొంచెం ఈజీగా అనిపిస్తుంది. ఓకేనా? సెకండ్ అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? మళ్ళీ చూపిస్తాను చూడండి. చైన్ మధ్యలో నుంచి చైన్ వేస్తాం. ఇదిగో ఇలా పై కొంచెం లాంగ్గా తీసుకోండి చైన్, ఆ చైన్లో నుంచే చైన్ తీసుకోండి. తీసుకొని పైకి దారం వచ్చింది కదా, ఆ దారంలో ముందు లాంగ్ చైన్ లాగాం కదా, ఆ చైన్ తీస్తే మనకి నాట్ అనేది పడుతుంది. ఫస్ట్ వేసినప్పుడు ఇలా థ్రెడ్ అనేది ఉండిపోతుంది. అప్పుడు ఏం చేయాలి మీరు, మళ్ళీ ఇంకొక చైన్ వేసి మీరు నాట్ వేసేస్తే మీకు అది గొలుసు కుట్టని కనిపించదు. ఒకవేళ కనిపిస్తే మళ్ళీ అలాగా గొలుసు వేసుకుని చైన్ వేసుకుంటూ రండి, ఈజీగా ఉంటుంది. ఓకే, మరి ఇంకా వీడియోకి అయితే లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.